Shalom and good morning. ఈ దిన అనుదిన వాక్యం కొరకు మీరు అందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు కదా, అందరు సంతోషంగా ఉన్నారు కదా. లేఖన భాగము 60వ అధ్యాయము యెషయా గ్రంథము 20వ వచనం. యెషయా 60:20. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. సృష్టికర్త అయిన పరలోకపు తండ్రి అయిన భూమి ఆకాశ కలుగజేసిన ఆ సృష్టికర్త తన ప్రజలతో యెషయా ప్రవక్త ద్వారా సెలవిస్తున్నాడు, ఆయనే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. చూడండి, సృష్టి ఆరంభం నుంచి ఈ రోజు వరకు కూడా భూమధ్య స్థలంలో ఉన్న ఆ యెరూషలేము సర్వ ప్రపంచానికి వెలుగుగా ఉన్నది. సో అక్కడి నుంచి నీతి ఉదయిస్తున్నది. అక్కడి నుంచే మరి వెలుగు సంబంధమైన ప్రవక్తలు అనేకులు వచ్చారు. మరి సర్వలోకానికి వెలుగునివ్వడానికి కొరకు, రక్షణనివ్వడానికి కొరకు నజరేయుడైన yahshua కూడా ఆ యొక్క యెరూషలేము పట్టణముకు దగ్గరగా ఉన్న బెత్లెహేము నుంచి వచ్చాడు. ఆ బెత్లెహేములో నుంచి నక్షత్రం ఉదయించింది, అక్కడ వెలుగు ప్రకాశించింది. అందుకే తూర్పు దేశపు జ్ఞానులు ఆయన వెతుక్కుంటూ, అనగా చీకట్లో ఉన్నవారు వెలుగును వెతుక్కుంటూ వెళ్ళారు. కాబట్టి ఆ యెషయా గ్రంథములోనే యెరూషలేము గురించి వాగ్దానం ఇస్తున్నాడు సృష్టికర్త. నీకు వెలుగు వచ్చి ఉన్నది ఓ యెరూషలేమా, లెమ్ము తేజరిల్లుము. సో నీ చెదిరిపోయిన వారిని అందరినీ నేను సమకూరుస్తాను, సముద్ర వ్యాపారం నీ వైపుకు తిప్పుతాను, నీ బిడ్డలు చంకనెత్తుకుని రాబడతారు. మరి 60వ అధ్యాయంలోని 8-9 వచనాల్లో రాయబడి ఉంటుంది, ఎగయు గువ్వల వలె మేఘముల వలె ఎగురువచ్చు వీరెవరు అనగా వాళ్ళు మహిమాశరీరంతో కొందరు వస్తున్నారు, మేఘాల మీద గాలి రెక్కల మీద మరి విమానాల మీద వస్తున్నారు. సో సమకూర్చబడుతున్నారు ఇజ్రాయెల్కు. ఎందుకనగా అక్కడికి వెలుగు, ఆ యొక్క వెలుగుగా అది అనేకులకు టార్చ్ లైట్గా ఉంది ఈరోజు ప్రపంచానికి. ప్రపంచంలోని జనులందరూ అక్కడ స్థావరం ఏర్పరచుకోవాలని చూస్తున్నారు, అక్కడ మందిరాలు చర్చిలు కట్టుకోవాలని చూస్తున్నారు, వ్యాపారం చేయాలని చూస్తున్నారు. కానీ ఇదే వెలుగైన ఆ yahshua ఆయన రెండవ రాకడలో ఆయన ప్రజల మీద ఆయన వెలుగును ఉంచబోతున్నాడు. ఆ యొక్క 12 గుమ్మములు గల పట్టణము ఏ విధంగా ఉండబోతున్నది ఆ దినమున? అక్కడ మరి సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అక్కరలేదు. సో ఆ యొక్క ఆ గొర్రె పిల్లయే ఆయన ఆలయముగా ఉండబోతున్నాడు. అక్కడ ఆలయము కూడా ఉండదంట, ఆలయంగా ఉండబోతున్నాడు. ఆ గొర్రె పిల్ల అయిన yahshua మెస్సయ్యనే దీపముగా ఉండబోతున్నాడు. ఆ పట్టణానికే కాదు, ప్రపంచానికే దీపముగా, ప్రపంచానికే వెలుగుగా ఉండబోతున్నాడు. కాబట్టి పరిశుద్ధులారా, ఆ వెలుగును మనం ఆశ్రయించామా? చీకట్లో ఉన్న మనం వెలుగులోకి నడిచామా? ఆయనను మన సొంత రక్షకుడు అంగీకరించామా? ఆయననే మనకు వెలుగుగా మన కుటుంబాలపైన ఆయన వెలుగును ఉదయింపచేస్తాడు. మన సంతానం పైన ఆయన వెలుగును ఉదయింపచేస్తాడు. మన వంశాలపైన ఆయన వెలుగును ఉదయింపచేస్తాడు. ఆ విధంగా నజరేయుడైన yahshua messaiah మీ పైన, మీ కుటుంబాలపైన తన వెలుగును ఉదయింపచేయునుగాక. ఆమేన్.